nadamantrapu siriki నెత్తిమీద కండ్లు అనే ఈ సామెతను ఎప్పుడైనా విన్నారా? siri sampadalu మనిషి మనస్తత్వంలో ఎలాంటి మార్పులను తెస్తాయో ఈ సామెత చెబుతుంది. కొంతమంది స్వభావరీత్యా అహంకారులై ఉంటారు. అలాంటి వారికి ఏదో రకంగా ఆస్తులు అనేవి పెరిగాయంటే వారిలో ఎక్కడలేని అహంకారం కూడా వచ్చి చేరుతుంది. ఆత్మీయ బంధాలు సైతం డబ్బుకు ప్రాధాన్యమిచ్చే nadamantrapu siri వచ్చి చేరినప్పుడు అవి పూర్తిగా విచ్ఛిన్నమవుతాయి. జీవితం మధ్యలో అది కష్టపడకుండా డబ్బు చేకూరిన వారిలో దుష్టశక్తులు ఆవహించినట్లుగా వెంటనే మారిపోతారు. కళ్ళు నెత్తికెక్కడం అంటే ఇదే. ఇలాంటి వారికి మంచి చెడు కనిపించవని, ఎవ్వరూ ఈ రకంగా ఉండకూడదని ఈ సామెత అర్థం. నేడు డబ్బు పాత్ర ఎంతో పెరిగిపోయింది. డబ్బున్న వాడే మనిషి అన్నంతగా మనుషులు ఎదిగిపోయారు. కానీ ఈ ఎదుగుదల మానవ సంబంధాల్ని దెబ్బతీస్తుందనే విషయాన్ని మాత్రం ఎప్పటికీ మరిచిపోవద్దు. బంధువుల మధ్య, స్నేహితుల మధ్య గ్యాప్ పెరగటానికి ఒక ముఖ్యమైన కారణం వారి సంపాదన, సంపద. ఇది పెరిగే కొద్దీ మనుషుల మధ్య దూరం పెరిగి అసూయ, ద్వేషం అనేవి దూరుతాయి. అందరూ మామూలు జీవితాలు గడుపుతున్నప్పుడు అందరూ కలిసి మెలిసి సంతోషంగా ఉంటారు. అందులో ఎవరైనా కొంచెం సంపాదన పెరిగి సంపాదించడం మొదలు అయితే మెల్లగా దూరం పెరుగుతుంది. ఎందుకని ఇలా జరుగుతోంది? మన సంస్కృతి, సమాజం మనుషుల గౌరవాన్ని వాళ్ల సంపద ఆధారంగా గౌరవించడం చేస్తోంది. మనుషుల కన్నా వాళ్ల ఇల్లు, వాళ్ళు వేసుకున్న బంగారు, వాళ్ళు వచ్చిన వాహనం, వాళ్ల జీతాలు వీటి ఆధారంగా వాళ్ల విజయాన్ని, వాళ్ల గొప్పతనాన్ని గుర్తిస్తుంది. ఎప్పుడైతే ఈ సంపాదన పెరుగుతుందో వాళ్లకు ఇదంతా అలవాటు అవుతుంది. మెల్లమెల్లగా వారిలో మేము గొప్పవాళ్లం అనే ఆలోచనతో అహం నిండుకుంటుంది. ఆటోమాటిక్గా తోటి బంధువులకు, స్నేహితులకు బాధ కలుగుతుంది. తరువాత కోపం వస్తుంది. తరువాత దూరంగా జరుగుతారు. సంపాద కన్నా మనుషులు ముఖ్యం అని అర్థం చేసుకోవడం, ఆచరించడం అంత సులభమైన విషయం కాదు. అయితే అసాధ్యం కూడా కాదు. ఇక్కడ ఇద్దరూ ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. సంపాదించే వాళ్ళు వారి సంపాదనను ఎదుటివాళ్లకు ఇవ్వరు, వాళ్ల సంపాదన మీకు రాదు. మరి అలాంటప్పుడు ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకోవడం, దూరం కావడం ఎందుకు? మరి దీని నుండి బయటపడం ఎలా? బంధువులు, స్నేహితులు కలిసినప్పుడు అవతలి వారి మనసును బట్టి, వారి ఆలోచనను బట్టి మాట్లాడడం, సమయాన్ని గడపడం చేయాలి. సంపాదించే వాళ్ల ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే వాళ్లతో మీ ఇల్లు కట్టటానికి ఎంతయింది, ఆ ఇంట్లో ఫ్లోరింగ్ ఖర్చు ఎంత, బాత్రూంకు ఎంత ఖర్చు అయింది, మీరు ఇంతకు కొన్నారు, దాని ధర ఇప్పుడెంత, మీ టీవీ సైజు దాని ధర, మీరు కొన్న బంగారు నగల విలువ, ఎక్కడ కొన్నారు, ఇలాంటి ముచ్చట్లు అన్నీ మీ ఫ్లోలో మీరు చెప్పుకుంటూ పోకండి. అవతలి వాళ్ళు అడిగినా సరే ఒకటి రెండు విషయాలు చెప్పి దాటవేసే ప్రయత్నం చేయండి. మరీ మరీ అడిగితే చెప్పండి.
అంతే తప్ప మీ సంపదను వచ్చిన వాళ్ళు ముందు మొత్తం వినిపించకండి. ఇవి అక్కా చెల్లెళ్ళు, తోటి కోడళ్ళు, కజిన్స్, ఆఫీస్ కొలీగ్స్, ఇరుగు పొరుగు, స్నేహితులు అందరూ రోజు వారీగా ఎదుర్కొంటూనే ఉంటారు. మీ సంపాదన వలన మీకు గౌరవం పెరుగుతుందేమో అని భ్రమపడకండి. ఒకవేళ ఎవరైనా గౌరవం ఇచ్చినా అది మీ ముందు మాత్రమే. గోడ అవతల మీ గురించి వారి అభిప్రాయం వేరే విధంగా ఉంటుంది. మీ సంపాదనతో మీరు ఎంజాయ్ చేయండి, దాన్ని ఇతరుల బాధ కొరకు వాడకండి. జీవితం చిన్నది, మీరు ఎంజాయ్ చేయండి, ఎదుటివాళ్లను ఎంజాయ్ చేయనివ్వండి. ఎంజాయ్మెంట్కు డబ్బు ఒక చిన్న టూల్ మాత్రమే. nadamantrapu siri మీకు నేను దీని గురించి ఒక స్టోరీ నేను చెప్తాను. ఒక ఎలుక ఓ రోజు ఒక వజ్రాన్ని మింగేసింది. వజ్రం యొక్క యజమాని ఎలుకను చంపేవాణ్ణి పిలిపించాడు. వాడు ఎలుకను చంపడానికి గదిలోకి వెళ్ళగానే అలాంటి ఎలుకలు చాలా గుంపుగా ఒక చోట కనిపించాయి. ఒక ఎలుక మాత్రం వాటికి దూరంగా దర్జాగా కూర్చుని ఉంది. ఎలుకలు పట్టేవాడుగా ఉన్న ఎలుకను ఒకే దెబ్బకు చంపేశాడు. అదే వజ్రాన్ని మింగేసింది. గుర్తుపట్టేశాడు. వ్యాపారి ఆశ్చర్యపోయాడు. అన్ని వందల ఎలుకల్లో సరిగ్గా అదే ఎలుక వజ్రాన్ని మింగింది అని ఎలా గుర్తుపట్టావు అని అడిగాడు. అప్పుడు అతను చెప్పిన సమాధానం, ఏముంది సార్, మూర్ఖులకు అనుకోకుండా ఐశ్వర్యం వస్తే కళ్ళు నెత్తికెక్కి ఎవరితో కలవకుండా గొప్పవాళ్లమైనట్టు ఫోజులు కొడతారు. అలా ఫోజులు కొట్టి ఆ ఎలుక తన వారితో కలవకుండా దొరికిపోయింది సార్ అన్నాడు. nadamantrapu siri వస్తే మూర్ఖులకు పొగరు తలకు ఎక్కి మా అంతటి వారు లేరని ఫీలవుతుంటారు. అందుకే డబ్బున్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా కాదు, ఎప్పుడూ ఒకేలా ఉండటం చాలా మంచిది. కాని అలా ఉండరు. డబ్బు రాగానే నేను అన్న అహం తలకెక్కి విచిత్రాలు పోతారు. చివరికి ఆ ఎలుకకు పట్టిన గతే పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.